మీరు మిమ్మల్ని ఎప్పుడు ఈ గుడిలో చూలేదండి నా పేరు సురేఖ అండి నేను అప్పుడప్పుడు ఈ గుడికి వస్తూ ఉంటాను నా పేరు అప్లాచారండి నేను ఎప్పుడు ఇక్కడే ఉంటాను మీరు ఎవరి నుంచి వచ్చారు అమరావతి అండి ఓకే నేను ఇక్కడ తెలుగు అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా వచ్చేస్తున్నాను మీకు ఎప్పుడు హెల్ప్ కావాలని నన్ను అడగచ్చు ఒరేయ్ గురుగారు నిన్న నీళ్ళు అలా కలిపారో లేదో ఇవాళ ఇవి నన్ను కలిసిందిరా మా ముత్తాతగారు రాసింది కరెక్టే రోయ్ మీరు ఊరుకుని గురువుగారు ఏమండి మా గురువుగారు గుడిలో పూజలే కాకుండా హోమాలు పిల్లలు అద్భుతంగా జరిపిస్తారు మీకు ఎవరైనా తెలిస్తే మాకు రెఫర్ చేయండి ఓ దట్స్ నైస్ దగ్గరలో మీ బాస్ పెళ్ళి ఉంది ఇంకే తాంబూలాల దగ్గర నుంచి తలంబాల వరకు అన్ని మీరే చూసుకోవచ్చు చాలా థాంక్స్ అండి రేపే మా బాస్ పరిచయం చేస్తాను మీకు గుడ్ మార్నింగ్ బాస్ వీడవడరా కండలతోనే మనుషులు చంపేసే వాళ్ళ ఉన్నాడు గట్టిగా మాట్లాడగల బాస్ నేను చెప్పిన పంతులు అప్పుడాచారి గారు కృష్ణమాచార్య నమస్కారం అండి పంతులు గారు అయ్యా ఎంత ఖర్చైనా పర్వాలేదు నిశ్చితార్థం నుంచి పెళ్లి వరకు అంత శాస్త్రోక్తంగా జరగాలి శాస్త్రాన్ని మా గురువుగారు పిండి వంటల్లాగా నములు మింగేశారండి మీ పెళ్లి బేషుగ్గా జరిపిస్తాం సూరే మస్ ట్రాన్స్ఫర్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ డౌలర్స్ ఇంత ఓకే మస్ ఏవండీ అమ్మాయి అబ్బాయి జాతకాలు పంపిస్తే నిశ్చితార్థానికి ముహూర్తాలు పెట్టిస్తాం నమస్కారం అండి పంతులు గారు నమస్కారం అండి ఈయన వీర్రాజు గారు అండ్ షీజ్ ఇస్ ఫైఫ్ నమస్తే అండి ఆయన పెళ్లి కుర్తిచ్చిన మామయ్య గారు పెళ్లికి మంచి ముహూర్తం పెట్టారు వధువర్లు జాతకాలు కలవకపోయినా గ్రహాలతో గొడవ అద్భుతమైన ముహూర్తం పెట్టారు మా గురువు గారు మా సురేఖ మీ గురించి చాలా స్పెషల్ గా చెప్పింది ఆవిడకి నేను స్పెషల్ నాకు ఆవిడ స్పెషల్ అప్పుడే పడిసారా ఆల్మోస్ట్ పంతులు గారు లోపలికి వెళ్దాం రండి రండి మనం ఇండియాలో హోమం జరిపించేటప్పుడు గుట్టుకు చక్రపాణి గారు మనవరాలు కదా అవును గురుగారు మన పరిస్థితి హార్తపళ్ళంలో నుంచి హోమ మన పడ్డట్టయింది మనం తీసుకుని ఇక్కడ నుంచి చెక్కిస్తే పెట్టరా ఆ అదేంటండి పంతులు గారు పేపర్ అడ్డం పెట్టుకున్నారు దించండి దించి ముహూర్తాన్ని చదవండి తడిసిపోతున్నాయి గురువు నమస్కారం అమ్మా ముహూర్తం చదవమంటారా ఆ అమ్మాయికై నీళ్ళ సంగతి పక్కన పెట్టండి మన వాడికై నీళ్ళ సంగతి చూడండి వీడు కూడా కన్నీడు పెట్టుకుంటున్నాడేమిట ఏం జరుగుతుందిరా ఇక్కడ అసలు ఏం జరుగుతుందిరా నిన్ను చూసి అమ్మాయి కళ్ళ నీళ్ళు పెట్టుకోవడం ఏమిటి అమ్మాయి కళ్ళ నీళ్ళు చూసి నువ్వు కళ్ళ నీళ్ళు పెట్టుకోవడం ఏమిటి అసలు అడుగుతుంటే మాట్లాడవేవిరా రోబో సినిమాలో రజనీకాంత్ లాగా అలా స్టాట్యూ గా నిలబడతావేమిట్రా ఇదిగో ఇలా అయితే నేను అమెరికా వదిలిపెట్టి ఇండియా వెళ్ళిపోతాను నేను అమెరికా వచ్చింది రేణు కోసం రేణు కోసం హోమం చేయడానికి మనం చక్రబాణి గారి ఇంటికి వెళ్ళిన రోజే ఆయన మనోరాలేను అమెరికా నుంచి వచ్చింది అమెరికా నుంచి మనోర వచ్చింది

ఏంటమ్మాతయ్య ఇది ఎలక్ట్రిక్ నీ నీకోసం అమెరికా నుంచి తీసుకొచ్చాను ఇక ఈ రోజు నుంచి అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళు అంటూ నువ్వెవ్వరిని బ్రతుకు ఆడాల్సిన అవసరం లేదు కాదయ్యా అమ్మా నన్ను బాగా చూసుకోవడానికి మీ అమ్మా నాన్న నిన్ను వదిలిపెట్టేళ్ళర్రా కానీ నిన్ను చూసుకోవడానికి వాళ్ళు లేకుండా వెళ్ళిపోయారు సరే సరే లేమ్మా బాధపడకు అందరూ వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి ఈ రోజు నుంచి మా ఇంట్లో హోమం చేసేవా హరితాకుల దగ్గర నుంచి తమల బాగుల దాకా అన్ని సిద్ధంగా ఉన్నాయి ఈ హోమంగానే అద్భుతంగా చేశారనుకోండి దీన్ని చూసి మనకు రెండు బేరాలు ఎక్స్ట్రా వస్తాయి నేను సుదర్శన హోమాన్ని జరిపించానంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మురిసిపోతాడు రా సూపర్ అయితే వెంటి కలసం కావాలని ఇంట్లో వాళ్ళకి చెప్పాను వెళ్ళి గురుగారు రాగ మావా ఎవరైనా చూసారంటావా ఏమోనే అమ్మయ్య ఎవరు చూడలేదు నేను చూశానుగా నా పని అయిపోయింది శ్రీనివాస అరే శ్రీనివాస తూలుకుంటూ వస్తున్నాడు ఏ సౌందర్యం ప్రభు అపచారం తప్పురా చారీ ఎంత అపచారం అయినా సౌందర్యం సౌందర్యమే ప్రభు ఒరే గురువు గారు ఒక చిన్న డౌట్ ఏమిట్రా సౌందర్యం గొప్పదా ఆచారం గొప్పదా అందులో డౌట్ ఏ ఉందిరా సౌందర్యమే గొప్పది మీరు కనిపించరు గాని చాలా సరసులు సుమి సరస మాట దేవుడు ముందు కలసం ఎవరా ఏం పంతులు గారు హోమానికి ఏర్పాట్లు అన్ని పూర్తయినాయా సిద్ధం చేసామండి ఐదు నిమిషాలు స్టార్ట్ అయిపోతాయి తాతగారు తాతగారు నమస్కారం అండి రామారా ఈ అమ్మాయి మా కుటుంబానికి చాలా కావాల్సిన వ్యక్తి నమస్కారం అండి నమస్కారం అండి తాతగారు మేము వెళ్ళి పూజ స్టార్ట్ శుభం అయ్యా నమస్కారం గురువు గారు రండి సార్ ఒకప్పుడు ఈ జిల్లాలోనే మీరు గొప్ప లాయర్ మీ దగ్గర శిష్యులకు చేసే నేను ఈ స్థాయికి వచ్చాను దయచేసి నన్ను గారు అని పిలవకండి గురువు గారు హోమం మొదటి రోజు కదా పెట్టి వెళ్దామని వచ్చాను మంచిదయ బంధువులు ముత్తా కూర్చోండి హోమం వాడి జరిపిస్తుంటే ఫలితాలు నాకు దక్కేలా ఉంది ఏమిటి గురువు గారు ఇదిగో స్టీల్ పల్లం అయ్యా చక్రపాణి గారు హోమం అంతా సిద్ధం చేశాం హోమం ఎవరు వెలిగిస్తారండి మా మనోరాలు వెలిగిస్తుంది మా రేణుకా పంతులు గారు అయ్యా ఇది నా మనవరాలు తల్లిదండ్రి లేరు జీవితంలో దానికి ఏ కష్టం రాకుండా ఉండేట్టుగా హోమం ప్రారంభించండి అయ్యా ఈ తొమ్మిది రోజుల పాటు పూజలు పురస్కారాలు వ్రతాలు హోమాలు కళ్యాణాలు అన్ని దివ్యంగా జరిపించేస్తాను అమ్మా హోమం వెలిగించి తల్లి తీసుకుందాం భోజనాలు ఏర్పాటు చేస్తానండి ప్రసాదం మాకు కూడా పెట్టచ్చుగా మీరు మాకు పెట్టాలి పంతులు గారు ప్రసాదం మేము మీకు పెట్టడం ఏంటి మేము మీకు పెడితే ప్రసాదం అవుతుంది అదే మీరు మాకు పెడితే మహా ప్రసాదం అవుతుంది నీ పేరేమిటో చెప్పారు కాదు గురు ఏమిటా నీలో నువ్వే మాట్లాడుకుంటూ హడావుడిగా వెళ్ళిపోతున్నావు గురుగారు పని అలాగే నీ పర్సనల్ పని మీద నువ్వు నా పర్సనల్ పని మీద నేను సరే గురు